నెల్లూరు జిల్లా పొదలకూరు ఇరువురులో అక్రమ మద్యం నిల్వ కేసులో రిమాండ్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని తిరుపతి జిల్లా గూడూరు కోర్టులో పోలీసులు హాజరుపరిచారు. ఇప్పటికే రిమాండ్లో ఉన్న కాకానిని విచారణ నిమిత్తం ఎక్సైజ్ పోలీసులు రెండు రోజుల పాటు కస్టడీకి తీసుకున్నారు.
ఇప్పటికే రిమాండ్లో ఉన్న కాకానిని విచారణ నిమిత్తం ఎక్సైజ్ పోలీసులు రెండు రోజుల పాటు కస్టడీకి తీసుకున్నారు. కస్టడీ అనంతరం తిరిగి గూడూరు కోర్టులో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. కస్టడీ ముగిసినందున తిరిగి మరలా జైలుకు పంపుతూ మెజిస్ట్రేట్ తీర్పు వెల్లడించారు. అలాగే కాకానిపై ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో నమోదైన టోల్గేట్ కేసులో కోర్టు బెయిల్ మంజూరు చేసింది. విచారణ అనంతరం కాకానిని పోలీసులు జిల్లా జైలుకు తరలించారు.
మేనేజర్
అదేనా?
ఆడిచ్చేది కాపీ కాపీ
ఇది కాపీ తీసుకో.
ఏమో.
సార్ చెప్పండి సార్.
సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఈ Podalakuru Prohibition and Excise crime number ninety six of two thousand twenty four కేసులో, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కేసులో రెండు రోజులు మ్యాజిస్ట్రేట్ గారు పోలీస్ కస్టడీ ఇవ్వడం జరిగింది. ఆ పోలీస్ కస్టడీ రెండు రోజులు పోలీస్ వారు విచారించిన పిమ్మట ఈరోజు తిరిగి మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర వారు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. పోలీస్ కస్టడీ ముగించిన పిమ్మట మ్యాజిస్ట్రేట్ గారు మరి మరలా తిరిగి ఉమ్, జైలుకి పంపుతూ ఆర్డర్స్ చెప్పడం జరిగింది. వారి యొక్క బెయిలు రే- సోమవారం శుక్రవారానికి వాయిదా.
ఏ సెక్షన్?
గేటుకు సంబంధించినటువంటి కేసు అది Muthukur police station one sixty seven of two thousand twenty five case. ఆ కేసులో కోర్టు వారు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఆయన బెయిల్ పైన బెయిల్ మంజూరు అయి ఉన్నది.
Okay sir, thank you sir.
Four Podalakuru police స్టేషన్లో రిమాండ్ కొనసాగుతూ ఉంది. బెయిల్ అప్లికేషను రేపటికి హైకోర్టు వారి ముందు హీరింగ్కి వస్తుంది.
Okay sir, thank you.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.